అక్కడక్కడ ములక్కాయ ముక్కలు తగులుతూ చాలా టేస్టీగా ఉంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజైతే నేను ఇంకొక టేస్టీ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు నేను ములక్కాయతో roti pachadi ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఎప్పుడు ములక్కాయతో కర్రీసే కాకుండా ఒకసారి ఇలా pachadi ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూసేద్దాం పదండి. నేనైతే ఇలా ఒక 3 ములక్కాయలు అయితే తీసుకున్నానండి. కొంచెం ముదురుగా ఉన్నవి అయితే తీసుకోండి. నా దగ్గర ఒకటే ముదురుగా ఉన్నది అయితే నేను తీసుకున్నాను. ఈ రెండు అయితే కొంచెం సన్నగానే ఉన్నవి. ఇలా ముదురుగా ఉన్నది తీసుకుంటే ఇందులో గుజ్జు ఎక్కువగా ఉంటుంది, మనకి పచ్చడికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని మనం వంకాయని ఎలా కాల్చుకుంటామో సేమ్ అలాగే వీటిని కూడా గ్యాస్ మీద పెట్టుకొని కాల్చుకుందాం. దీనికోసం అయితే నేను కొంచెం చింతపండు తీసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి ఒక 15 వరకు తీసుకున్నానండి. తీసుకొని ఇలా మధ్యలోకి అయితే ఇలా ఘాట్లు పెట్టుకున్నాను. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి ఆయిల్లో వేసుకున్నప్పుడు పేలకుండా ఉంటాయి. లేదంటే ఇలా 2 ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత టమాటాలు ఒక 4 టమాటాలు అయితే తీసుకున్నాను. తర్వాత కొంచెం కొత్తిమీర, తర్వాత కొంచెం సాల్ట్, ఇంకా ఆయిల్, ఇవన్నీ కావాల్సినవన్నీ. ఇప్పుడు ఈ ములక్కాయలను అయితే గ్యాస్ మీద పెట్టుకొని వంకాయని కాల్చుకున్నట్టు కాల్చేసుకుందాం. కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని గ్యాస్ మీద కాల్చేసుకుందాం. ఇలాంటి ఒక గ్రిల్ స్టాండ్ తీసుకొని దీని మీద అయితే కాల్చుకుందాం.
ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది స్మోకీ ఫ్లేవర్తో అయితే. దీన్ని ఇలా ఉడికించి కూడా చేసుకుంటారండి. నేనైతే ఇలా కాల్చుకొని చేసుకుంటున్నాను. మనం ఉడికించుకొని చేసుకునే కన్నా కాల్చుకొని చేసుకునే దానికి ఫ్లేవర్ చాలా బాగుంటుందని. మన వంకాయలైనా అంతే కదా, కాల్చిన వంకాయ పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది కదా నార్మల్గా మనం ఉడికించుకున్న వాటికన్నా. అందుకనే ఇలా అయితే చేసుకుంటున్నాను. ఇంట్లో ఎక్కువ ములక్కాయలు మిగిలిపోయినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ ములక్కాయ కర్రీలా చేసే కన్నా ఇలా పచ్చడితో చేస్తేనే మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. అందుకనే నేను ఇలా మొత్తం 3 ములక్కాయలు కూడా ఇలాగే కాల్చుకొని పచ్చడి అయితే చేసేస్తున్నానండి. మనకి ఎక్కువ ఫ్లేవర్ తెలియాలంటే ములక్కాడ ఫ్లేవరు మనకి ఎక్కువ ములక్కాడలు ఉంటేనే చాలా బాగుంటుంది పచ్చడి కూడా. అందుకనే ఇలా నేను మొత్తం అయితే ఒక 3 ములక్కాయలు అయితే తీసుకొని ఇలా అయితే కాల్చుకుంటున్నాను.
ఫస్ట్ ఒకటి బారుగా కాల్చుకుందాం అని చూశాను, కానీ సరిగ్గా కాలట్లేదండి. అందుకని ఇలా చిన్న చిన్న పీస్ లాగా కట్ చేశాను. ముక్కలుగా కట్ చేసి కాల్చుకోండి.
ఆ ములక్కాయలు కాలడానికి కొంచెం టైం పడుతుంది. మనం ఈలోగా అయితే పచ్చిమిర్చి టమాటాలు అవన్నీ ఫ్రై చేసేసుకుందాం. ఫ్రై చేసుకుంటే చాలా తొందరగా అయిపోతుంది మనకి పచ్చడి అయితే. ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని దీంట్లోకి పచ్చిమిర్చి టమాటాలు అయితే ఫ్రై చేసేసుకుందాం.
ఇప్పుడు నేనైతే ఆ ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా మిర్చి అయితే వేసుకుంటున్నాను. మిర్చి ఒక 15 నుండి 20 వరకు అయితే యాడ్ చేసుకోండి. మీ కారాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. నేను 4 టమాటాలు తీసుకున్నాను, ఒక 3 ములక్కాయలు తీసుకున్నాను. దానికైతే నాకు కరెక్ట్గా అయితే సరిపోయినాయండి ఈ మిర్చి. ఈ మిర్చి ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనకి పేలకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక 4 వరకు టమాటాలు అయితే వేసుకుంటున్నాను. ఇలా టమాటాలు కూడా వేసుకొని పైన చక్కగా తొక్కంతా ఊడొచ్చే వరకు మెత్తగా అయిపోయే వరకు అయితే కుక్ చేసేసుకోండి. ఒక 2 స్పూన్స్ వరకు క్రిస్టల్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఈలోగా నేను రోల్లో ఇలా మిర్చి వేసేసుకొని వాటిని ఇలా అయితే మెత్తగా అయితే దంచుకుంటున్నానండి. వేడి మీద అయితేనే తొందరగా నలిగిపోతాయని నేను వెంటనే ప్యాన్లో నుండి దీంట్లో అయితే వేసేసి మొత్తం కూడా ఇలా పచ్చడి బండతో చక్కగా దంచుకుంటున్నాను.
పీల్ మొత్తం తీసేసుకొని మధ్యలో ఉన్న గుజ్జు ఒక స్పూన్తో అయితే తీసేసుకుందామండి.
ఇప్పుడు ఈ ములక్కాడ లోపల ఉన్న ఈ గుజ్జు అంతా ఒక చిన్న స్పూన్ తీసుకొని ఆ స్పూన్ సహాయంతో ఇలా అయితే నేను తీసేసుకుంటున్నాను. మధ్యలో ఉన్న గుజ్జు అంతా కూడా చాక్తో కూడా తీసుకోవచ్చు, కానీ చాక్తో తీసుకుంటే మనకి కట్ అయిపోతుంది మధ్యలో. దానికన్నా మనకి ఇలా స్పూన్తో తీసుకుంటేనే కరెక్ట్గా వస్తుంది. ఆ స్పూన్ కూడా కొంచెం మీకు షార్ప్గా ఉన్న స్పూన్ తీసుకొని ఇలా చక్కగా తీసేసుకుంటే మొత్తం అంతా కూడా ములక్కాడలో ఉన్న గుజ్జు అంతా కూడా చక్కగా వచ్చేస్తుందండి. మీరు విడివిడిగా ఇలా ఒకదానికొకటి డివైడ్ చేసి తీసే కన్నా ఇలా మధ్యలోకి తీసుకొని చక్కగా తీసుకోండి, ఈజీగా వచ్చేస్తుంది మీకైతే. లేదా అలా విడివిడిగా డివైడ్ చేశారంటే కష్టమైపోతుంది తీసుకోవడం కూడా. చూసారు కదా, నేనైతే ఆ ములక్కాడలో ఉన్న గుజ్జు అంతా తీసేసుకున్నాను ఇలా. ఇప్పుడు టమాటాలు ఉడికిపోయినాయో లేదో ఒకసారి చూద్దాం. టమాటాలు కూడా మెత్తగా అయిపోయినాయి కదా. ఇప్పుడు ఈ టమాటాలను కూడా ఆ రోట్లో వేసేసుకొని దంచేసుకుందామండి వీటిని కూడా. పచ్చిమిర్చి పేస్ట్ కూడా చక్కగా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు ఈ టమాటాలను కూడా వేసుకొని నేను మెత్తగా అయితే దంచుకుంటున్నాను. రోట్లో వేసుకున్న పచ్చడి కాబట్టి బాగా మెత్తగా కాకుండా అక్కడక్కడ ముక్కలు తగులుతూ ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అదే ప్యాన్లో ఈ ములక్కాడను కూడా వేసుకొని ఇలా కొంచెం ఆయిల్ ఉందని నేనైతే ఇలా వేసి ఫ్రై చేసుకుంటున్నానండి.
అది ఆప్షనల్, మీరు వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే కొంచెం ఆయిల్ ఉంది కదా అని నేను ఇలా ఫ్రై చేస్తున్నాను దాంట్లో వేసి. ఇలా టమాటాలు కూడా మెత్తగా అయిపోయినాయి కదా. ఇప్పుడు ఆ పేస్ట్ మొత్తం కూడా ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు అదే రోట్లో కొంచెం జీరా ఇంకా వెల్లుల్లిపాయ కూడా వేసుకుంటున్నాను. ఈ రెండు కూడా నలగాలని నేను ఆ పేస్ట్ మొత్తం తీసేసానండి. మీకు కావాలంటే ఫస్ట్ మీరు మిర్చి యాడ్ చేశారు కదా, మిర్చి యాడ్ చేసి దంచుకున్నప్పుడే ఇలా యాడ్ చేసుకోండి. నేను ఫస్ట్ మర్చిపోయానని చెప్పి నేనైతే ఇలా లాస్ట్లో యాడ్ చేసి ఆ రెండింటిని కూడా దంచుకుంటున్నాను. ఈ రెండింటిని ఖచ్చితంగా వేసుకోండి, వేసుకుంటేనే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. నేను వేరే ఆయిల్ ఏం వేయలేదండి, ప్యాన్లో ఉన్న ఆయిల్తోనే అలా లైట్గా ఫ్రై చేశాను. ఇప్పుడు ఆ ములక్కాడ ముక్కలను కూడా వేసుకొని కొంచెం కచ్చాపచ్చాగా అయితే మనం దంచేసుకుందాం. రోట్లో వేసుకున్న పచ్చడి మరీ మెత్తగా చేసుకోకూడదండి. ఇలా అక్కడక్కడ ముక్కలు తగులుతూ ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి అయితే. నాకైతే ఈ పచ్చడి ఒకే ఒక్క పూటకు వచ్చిందండి, ఆ ఒక్క పూటకే అయిపోయింది పచ్చడి అంతా కూడా. ములక్కాడ ఫ్లేవర్తో పచ్చడి అయితే చాలా చాలా టేస్టీగా ఉంది. ఒకసారి ఇదే ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ మీరే ఇష్టంగా తింటారు. చూసారు కదా, నేను ఇలా మొత్తం అయితే పేస్ట్లా కాకుండా అక్కడక్కడ ముక్కలు కనబడేలా అయితే నేను గ్రైండ్ చేసుకుంటున్నాను ఇలా. ఇప్పుడు ఇలా నలిగిపోయిన దాంట్లోకి ఆల్రెడీ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఈ టమాటా పేస్ట్ని, ఆ టమాటా పేస్ట్ కూడా వేసుకొని రెండు కూడా బాగా కలిసే వరకు అయితే ఇలా కలిపేసుకుందాం. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చడి అయితే. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. ముఖ్యంగా ఇలా రోట్లో చేసుకుంటే కనుక అది వేరే టేస్ట్ ఉంది, మనం మిక్సీలో పట్టుకుంటే కనుక అది వేరే టేస్ట్లో ఉంటుంది. ఎంతైనా మనం రోట్లో చేసుకున్న పచ్చడే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఈ పచ్చడికైతే పోపు పెట్టేసుకుందాం. సో ఇప్పుడు నేను అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అయితే వేసుకుంటున్నాను. శనగపప్పు, ఆవాలు, తర్వాత ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. కొంచెం కొత్తిమీర, తర్వాత ఇంగువ ఇంకా మెంతి పౌడర్ కూడా వేసుకుంటున్నానండి. మెంతి పొడి ఖచ్చితంగా వేసుకోండి. మెంతి పొడి ఇంగువ రెండు వేసుకుంటేనే ఫ్లేవర్ చాలా బాగుంటుంది పచ్చడికైతే. నేనైతే ఆ రెండు కూడా వేసుకొని ఇప్పుడు ఈ పోపునైతే రోట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. నేను ఇలా డైరెక్ట్గా రోట్లోనే వేసి అందులో కలిపేసుకుంటున్నాను.
మా చిన్నప్పుడైతే ఇలా రోట్లో ఉన్న పచ్చడిని అంతా తర్వాత తీసేసి లాస్ట్లో అన్నం కలిపి పెట్టేవాళ్ళండి. చాలా టేస్టీగా ఉండేది అమ్మ అమ్మమ్మ వాళ్ళైతే. మీలో ఎంతమంది అలా చేసేవారు నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు దీన్ని అయితే నేను ఇలా ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు అదే రోట్లో కొంచెం అన్నం కలిపి మా పిల్లలకి పెడితే చాలా చాలా ఇష్టంగా తింటారండి వాళ్ళు. చూసారు కదా, ఎంతో టేస్టీ అండ్ హెల్తీ అయిన mulakkada pachadi రెడీ అయిపోయింది.
టేస్టీ అయిన ములక్కాయ రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా కుదిరిందో మీకైతే చెప్తాను. ఇదిగోండి వేడి వేడి అన్నము, కొంచెం pachadi, కొంచెం నెయ్యి. ఈ సమ్మర్లో వేడివేడిగా వేడివేడి అన్నంతో చాలా టేస్టీగా ఉంది. అక్కడక్కడ ములక్కాయ ముక్కలు తగులుతూ చాలా టేస్టీగా ఉంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. వీడియో మీకు నచ్చిందా? వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి subscribe. Thanks for watching. Bye bye.